కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆరోసారి రికార్డు స్థాయిలో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇదొక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఒక తెలుగు మహిళకి దక్కినటువంటి ఒక అరుదైనటువంటి గౌరవం. అయితే ఎన్నికల వేళ ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ కేవలం ఇంటర్ బడ్జెట్, కేవలం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయినప్పటికీ కూడా దాదాపుగా పూర్తి స్థాయి బడ్జెట్ స్థాయిలోనే తన ప్రసంగం అంతా కూడా కొనసాగింది. రాబోయే కాలంలో ప్రవేశపెట్టబోయే స్కీములకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి ప్రకటనలు చేశారు. దీంతో పాటుగా గడిచిన కాలంలో తాము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రస్తావిస్తూనే ట్యాక్స్ పేయర్స్ ఇచ్చినటువంటి ట్యాక్స్ అన్నింటినీ కూడా దేశాభివృద్ధికి మాత్రమే ఖర్చు పెడుతున్నామంటూ చాలా స్పష్టంగా నిర్మలా సీతారామన్ ప్రకటించడం అనేది ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం. అయితే ఉద్యోగస్తులకు సంబంధించి పెద్ద ఎత్తున ఊరట ఈ ఎన్నికల వేళ లభిస్తుంది అని ఆశించారు. కొత్త ట్యాక్స్ విధానాన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు అని చెప్పారు. కానీ అందులో ఉన్నటువంటి హైలైట్స్ ఇంకా కొంత తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. కేవలం 7 లక్షల వరకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉండదు అని చెప్పి ప్రకటించారు. అది గతంలో ఉన్నటువంటి విధానమే. అయితే ఏ రకంగా ఈ కొత్త ట్యాక్స్ విధానం ఉండబోతుంది అనేది ఇప్పుడు ఉద్యోగస్తులు ఆ పర్టికులర్ పాయింట్లో ఉన్నటువంటి ఇష్యూస్ ఇంకా తెలియాల్సినటువంటి అవసరం అయితే మనకి కనబడుతుంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఓవరాల్గా బడ్జెట్కి సంబంధించినటువంటి హైలైట్స్, ఈ బడ్జెట్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలకు సంబంధించిన డీటెయిల్స్, అప్డేట్స్ అందించడం కోసం నాతో పాటుగా మా కలీగ్ అలాగే బిజినెస్ ఎడిటర్ సుకుమార్ మాతో పాటు స్టూడియోలో ఉన్నారు. సుకుమార్ గారు, ఏంటంటారు హైలైట్స్?
Thank you Murali గారు. ముఖ్యంగా ఈరోజు బడ్జెట్ కనుక మనం చూస్తే ఎలక్షన్ బడ్జెట్ అని, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనడం కన్నా కూడా ఎలక్షన్ బడ్జెట్గానే ప్రజెంట్ చేయడం జరిగింది.
ఫుల్ బడ్జెట్ దాదాపుగా.
ఇందులో ముఖ్యంగా అంటే గత 5 ఏళ్లలో ఏం సాధించారు, 10 ఏళ్లలో ఏం చేశారనే దాని మీదనే ఎక్కువగా ఫైనాన్స్ మినిస్టర్ ఫోకస్ చేయడం. దీంతోపాటు కొత్తగా అంటే ఏదైతే మహిళలకు సంబంధించి 30 కోట్ల వరకు 30 కోట్ల ముద్రా రుణాలు ఇచ్చే విషయంలో కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి చాలా వరకు రాబోయే రోజుల్లో సాప్స్ క్రియేట్ చేస్తామని చెప్పడం ఒక ఎత్తు అయితే, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నదేమో వెసులుబాటు ఉన్నప్పటికి కూడా ఎక్కువ ట్యాక్స్ స్లాబ్స్ ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్లో ఉన్నారో IT employees కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఈ సబ్జెక్ట్ మీద వెయిట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండానే ట్యాక్స్కి సంబంధించినవన్నీ కూడా క్లోజ్ చేసిన పరిస్థితి మనకి ఈ బడ్జెట్లో కనిపిస్తుంది. మరోవైపు రైతులకు సంబంధించి అంటే గతంలో ఇచ్చిన సాప్స్ వల్ల ఏదైతే స్కీమ్స్ అనౌన్స్ చేశారో వాటి వల్ల చాలా వరకు రైతులు లాభపడ్డారు. అండ్ ఇది కంటిన్యూ చేస్తామన్నారు, కానీ ఎక్కడ కేటాయింపుల విషయంలో ఎక్కువగా ప్రకటన చేసినట్టుగా మనకు కనిపించట్లేదు. సో ఓవరాల్గా ఈ బడ్జెట్ కనుక మనం తీసుకుంటే అటు యూత్ని, ఇటు ఫార్మర్స్ని, ఇటు మహిళల్ని, అదేవిధంగా కొత్తగా వచ్చే స్టార్టప్ కంపెనీల్ని, మనకి ఎస్పెషల్లీ ఎలక్ట్రిసిటీ పాలసీకి సంబంధించి సోలార్ రూఫ్ టాప్ పాలసీకి సంబంధించి కానీ ఇలాంటి వాటిని అన్నింటినీ టచ్ చేస్తూ ఓవరాల్గా ఈ బడ్జెట్ని మెయిన్ బడ్జెట్కి ఈక్వల్గా ఏవైతే పాజిటివ్ పాయింట్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఎక్కడ ఈసారి ఫైనాన్స్ మినిస్టర్ తమిళ్లో ఏది ఒక పోయట్రీ కానీ ఏది అక్కడ ఎక్కడా చెప్పకుండా బడ్జెట్ ముగించిన మొదటి బడ్జెట్ కింద ఇది రికార్డులో.